Hallelujah, hallelujah.
దేవాది దేవుని మహాకృప, దేవుడు అనుగ్రహించిన గొప్ప ధన్యత. ఈరోజు విక్టరీగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క నామాన్ని ఘనపరచుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనందరినీ కూడా ప్రేమించి మనందరినీ కూడా ఆయన ఉన్నతమైన లోకానికి తీసుకువెళ్ళడానికి ఆయన మనకు చూపిన కృప గొప్పది. కాబట్టి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి. యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా వింటున్న వారు కావచ్చు, తర్వాత యూట్యూబ్ వింటున్న తర్వాత వింటున్న వారు కావచ్చు, అందరికీ కూడా ఒకే ఒక్క మాట ఏంటంటే, మీరు వాక్యం వినడం గొప్ప కాదు, వాక్యం చెప్పడం గొప్ప కాదు, పాటలు పాడడం గొప్ప కాదు. ఇవన్నీ గొప్ప కావాలి అని అంటే వాక్యానుసారంగా మీరు బ్రతకాలి, వాక్యాన్ని మీరు హృదయంలో ఉంచుకోవాలి, వాక్యాన్ని అనేక మందికి పంచిపెట్టాలి. అట్టి వారికి మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మనం చేసే ప్రతి పని కూడా దేవునికి ఆనందాన్ని ఇస్తుంది, దేవునికి సంతోషాన్ని ఇస్తుంది. అట్టి వారిగా మనందరూ ఉండాలని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం కాపాడి మరి ఉదయకాల సమయముని నీ పాద సన్నిధిలో నిన్ను ఆరాధించినకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. దేవా, అదిగో నాయన, మరి ముఖ్యముగా తండ్రి విదేశాలలో అలాగే స్వదేశాలలో బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ కూడా ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. ముఖ్యంగా నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, అలాగే ఎక్కువ స్వాముల దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే సత్యవాక్యములు ఎవరైతే సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో, వాక్యాన్ని వింటూ బ్రతుకుతున్నారో అందరూ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారిని, ఆహారం లేకున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి నాయన వస్త్రాలు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే అనారోగ్యంతో వారిని జ్ఞాపకం చేసుకోండి, బలహీన జ్ఞాపకం చేసుకోండి, ధైర్యంలో జ్ఞాపకం చేసుకోండి. తండ్రి అందరికీ కూడా బలాన్ని ఇచ్చి శక్తించి మీరు ముందుకు నడిపించమని, అలాగే నీ వాక్యం ధ్యానిస్తూ మీరు మాతో మాట్లాడడం బలపరిచి స్థిరపరచమని ఈరోజు ఆదివారం అందరూ కూడా తండ్రి ఆనందముగా సంతోషముగా నీ సన్నిధిలోకి వచ్చి కూర్చుని వాక్యము ధ్యానించే వారు కూడా అయితే మీరే సహాయం దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ఆ ప్రభు పేరిట మరొకసారి నా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. అలాగే ఈరోజు డిసెంబర్ మాసము ఎనిమిదవ తారీఖు ఆదివారం. అంటే ఎందుకు అని అంటే ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుడు వారికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడు వారికి ఇచ్చిన కృపను బట్టి ఈ యొక్క దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు. అలాగే దేవుని మందిరంలో దేవుని మందిరంలో నివసించుట గొప్ప మేలు అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రేమ దేవుని వాళ్ళ. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఆదివారం మందిరము ఆదివారం మందిరము అనేసరికి భయంతో వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎన్ని పనులను ఆపుకుని వెళ్ళాలి, దేవుని మందిరములో సంఘంతో కలిసి నేను దేవుని ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో ఆరాధించాలన్న భావన కలిగి జీవించాలి ప్రేమ దేవుని వలన. ఎందుకంటే నీవు దేవుని వాక్యము లేకపోతే, నువ్వు దేవుని వాక్యము లేకపోతే నువ్వు దేవునికి దూరం అయిపోతావు. చాలా మంది చూస్తూ ఉన్నాం ప్రేమ దేవుని వలన, రక్షణ పొందుకున్న వారే, రక్షణ ఉన్నవారే వాక్యం వినక, వాక్యం వినడానికి ఆదివారం మందిరానికి వెళ్ళకపోవడం వలన జరిగిన విషయాలు ఏంటంటే లోకంలో కలిసిపోతున్నారు. అంటే వాక్యము లోతుల్లోకి వెళ్ళకపోవడం వల్ల, వాక్యం వినడం వాళ్ళకి చేత కాకడం వల్ల దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, దేవుని బాధపడుతున్నారు. కాబట్టి అట్టి వారిలో మీరు ఒకరిగా మారకుండా ఉండాలి అని అంటే దేవుని వాక్యం ప్రతిరోజు మీరు ధ్యానించాలి, దేవుని సన్నిధికి మీరు వెళ్ళాలి, అందరితో కూడా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. అంటే ఆరాధన దేవునికి ఇష్టమైన ఆరాధనని కూడా దేవుని మాటల్లో మనకి చాలా విషయాలు తెలియజేస్తూ ఉన్నారు ప్రేమ దేవుని వల్ల. అయితే మనం ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన ఆ యొక్క జన్మ విషయమై, ఆ యొక్క పుట్టుక విషయమై మాట్లాడుకుంటున్నాం. ఆయన ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతమైన వాడు. అలాంటి ఆ గొప్ప దేవుడు మన కొరకు మనల్ని ఈ పాపం నుంచి విడిపించడానికి ఆ పరలోక భూమి మీద దిగొచ్చాడు. దిగొచ్చేటప్పుడు ఆయనకి ఇచ్చిన మర్యాద ఏంటి? ఈరోజు దేవుడు మిమ్మల్ని ఎంత గొప్పగా కాపాడుతున్నాడు కదా, ప్రతి విషయంలో కూడా మీకు మేలు చేస్తున్నాడు కదా. ఒకప్పుడు నువ్వు ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో సమస్యలతో, ఎంతో వ్యసనాలతో నువ్వు ఉన్నప్పుడు వాటన్నిటి నుంచి కూడా నువ్వు దేవుడిని నమ్మిన తర్వాత దేవుడు నీకు ఉన్నతమైన స్థానాన్ని ఇస్తున్న ఇస్తున్న తర్వాత నువ్వు మానేశావు. అయితే ప్రేమ దేవుడు వల్ల మానవు గారు ఇంకా నీలోంచి కోపం తగ్గట్లేదు, నీలో ఇంకా ద్వేషం తగ్గట్లేదు, నీలో ఇంకా కల్మషం పోవట్లేదు, నీలో ఇంకా నేనే గొప్ప అనే విషయం పోవట్లేదు. ఇవన్నీ పోతేనే నీవు క్రీస్తును ధరించుకున్నవాడు అవుతావని కూడా బైబిల్ చాలా చక్కగా తెలియజేస్తుంది ప్రియమైన దేవుని. ఎందుకు ఉదాహరణ మీకు ఒక విషయాన్ని డైరెక్ట్గా లూకాసువార్త లూకాసువార్త రెండో అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట మీకు నేను తెలియజేయాలని ఇష్టపడుతున్నాను ప్రియమైన దేవుని వారు. జాగ్రత్తగా మీ చేతుల్లో బైబిల్ అన్ని కూడా తెరిచి జాగ్రత్తగా యొక్క మాటను ధ్యానిద్దాము, వెళ్ళిపోదాము.
దేవుడు చేసిన గొప్ప త్యాగం, ఎంత గొప్ప త్యాగమో, ఆ త్యాగం ఏం కనిపిస్తుందో, ఈరోజు మనం ఎలా బ్రతకాలో చాలా విషయాలు చాలా వివరంగా దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. ఇలా బ్రతికితే అద్భుతంగా ఉంటుంది, ఇలా బ్రతికితే నీ జీవితం బాగుంటుంది, ఇలా బ్రతికితే నీ కుటుంబం బాగుంటుంది, ఇలా బ్రతికితే నువ్వు మహాలోకానికి రాగలవు, ఇలా బ్రతికితే దేవుని సన్నిధిని నువ్వు విడవకుండా దేవుని సన్నిధిలో దేవుని వెతికినప్పుడు ఆయన ప్రత్యక్షమవుతాడు, నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితిలోకి తీసుకువెళ్తాడు అన్న భావజాలాలు కలిగి ఉండాలి ప్రేమ దేవుడు. అట్టి భావజాలాలు మనలో ఉండాలి అని అంటే ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా వాక్యం చదవాలి, ఎక్కువగా పాటలు పాడుకోవాలి, ఎక్కువగా నీ ఇరవై నాలుగు దేవుడిచ్చిన ఇరవై నాలుగు గంటలలో నువ్వు పడుకునే ఎనిమిది గంటలు పక్కన పెడితే నువ్వు తిరిగి కలవ పన్నెండు గంటలకు, పదహారు గంటలకు, పద్దెనిమిది గంటలకు కూడా ఏం చేయాలి అని అంటే నువ్వు మెలకువగా ఉన్నా, నువ్వు బయటకు వెళ్ళి పనిచేస్తూ ఉన్నా, నువ్వు రోడ్డు మీద నడుస్తూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా నీ నోట వ్యర్థమైన మాటలు రాకుండా నీ మాటలు నువ్వేం చేసుకోవాలట, దేవునికి నచ్చే మాటలు, దేవుడు చెప్పిన మాటలు ఇవి జ్ఞాపకం చేసుకుంటూ ఎదుటి వ్యక్తులు బలపరిచే మాటలు ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యమును బట్టే మనం బ్రతకాలి, మన సొంత నిర్ణయాలు కాదు, సొంత ఆలోచన కాదు. ప్రియమైన దేవుని వాళ్ళ గొప్ప స్థితిలో ఉండాలన్నా, ఉన్నతమైన స్థితిలో ఉండాలన్నా, దేవుడు నిన్ను చూసి ఆనందపడాలన్నా నువ్వు చేయవలసిన పని ఏంటంటే నీ నిర్ణయాలు కాదు, నీ ఆలోచనలు కాదు, దేవుని నిర్ణయాలు, దేవుని ఆలోచనలు. మనిషిగా మనం చాలా ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం ప్రేమ దేవుని వల్ల. ఆలోచనలు దేవుడికి నచ్చవు. ఎందుకంటే మనం ఆలోచించే ఆలోచనలు మన గొప్ప గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఎదుటివాడి యొక్క ఆ స్థితిని కించపరుస్తూ ఉంటాం మన ఆలోచన అయితే. దేవుడి ఆలోచన అయితే ఎవరిని కించపరచడు, అందరిని ప్రేమించిన ఆయన. ఆయన పురుషుడని స్త్రీ అని ఏ భేదము లేదు, గ్రీసు దేశస్తుడని వేరే ఏ భేదము లేదు, అందరూ ఆయనకు కావాలి. అందరి కొరకే ఆయన ఈ ప్రపంచంలో ప్రతి మానవాళిని కాపాడడానికి ఉన్నతమైన లోకాన్ని విడిచిపెట్టి పాపం లోకంలోనికి వచ్చాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి ప్రేమ దేవుని వందన. కాబట్టి ఇక్కడ లూకాసువార్త రెండవ అధ్యాయంలో చదువుతున్నట్టుగా ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు, ఆయన భూమి మీద పుట్టినప్పుడు ఆయనకి స్థలము లేదు. కాబట్టి పశువులు తొట్టులో పరుండు పెట్టిన రెండో అధ్యాయం ఏడవ వచనంలో మనం చదువుకుంటున్నాం. ప్రేమ దేవుడు మళ్ళీ చదువుతున్న ఒకసారి వినండి. తన తొలి చీరు కుమారుడు కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టులో పరుండబెట్టెను. పరుండబెట్టెను. ఇది విన్నప్పుడే నేను చెప్పాను నేను మీకు, ఇది విన్నప్పుడే మన మనసులు కదిలింపబడాలి.
యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకున్నాము అంటే మరి గర్వంతో గొప్పగా ఉన్నతంగా చాటి చెప్పాలి. అంతేగాని ఎదుటి వారిని కించపరచడం కానీ, ఎదుటి వారిని అవమానపరచడం కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ చేయకూడదు ప్రియమైన దేవుని వాళ్ళ. ఇది క్రైస్తవ్యం అంటే. క్రీస్తు ఈ భూమి మీద రావడానికి గల కారణం కూడా ఇవే ప్రియమైన దేవుని వాళ్ళ. ఇవే నిన్ను మార్చడానికి, నిన్ను మహిమలోకానికి తీసుకువెళ్ళడానికి. ఆ పాపం లోకానికి వచ్చి ఎన్నో నిందలు, పుట్టినప్పటి నుంచి కష్టాలే ఆయనకి, పుట్టినప్పటి నుంచి బాధలే. ఎస్, బాధలే. ఎందుకు ఆయనకు బాధలు అంటే నీ గురించి నా గురించి బాధలు, నీ గురించి నా గురించి కష్టాలు, నిన్ను నన్ను మనందరినీ ఈ ప్రపంచంలో ఉన్న అందరినీ కూడా మహిమలోకానికి పరలోకానికి తీసుకువెళ్ళడానికే ఆయన పుట్టిన దినము నుండి కూడా కష్టం అనుభవిస్తూ ఉన్నాడు ప్రేమ దేవుని వల్ల. కష్టం అనుభవిస్తున్నాడు. చూద్దాం ఒకసారి మాట కూడా చూద్దామా? చూసాం కాబట్టి ఒక్కసారి ఆ మాట కూడా మీకు పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. హెబ్రీ పత్రిక అందరూ కూడా బైబిల్ తెరిచి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయము హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం ఏమని రాయబడింది ఇక్కడ చూడండి జాగ్రత్తగా. శరీరధారి ఉన్న దినములలో మహారోదనలు. శరీరధారి అయిన దినములు, శరీరధారి ఎవరు? వాక్యమే శరీరధారి అయి భూమి మీదకి వచ్చింది కనుక ఈ శరీరధారి అయిన దినములలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడుతున్న సందర్భం. ఇది జాగ్రత్తగా మీరు వినగలిగితే యేసుక్రీస్తు ప్రభు వారు మరియ గర్భంలో పుట్టినప్పుడు, ఆయన పుట్టినప్పుడు అంటే ఈ భూమి మీదకి వచ్చినప్పుడు లెక్క అనమాట. శరీరధారి అయి ఉంటే ఈ భూమి మీదకి వచ్చినప్పుడు లెక్క అంటే ఇంచుమించు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆయన మార్గములో ఆయన యొక్క బాటలో నడవాలి అంటే ప్రేమ దేవుని వల్ల ఆయన ప్రేమ మనకు తెలిసి ఉండాలి. ప్రేమ దేవుని వల్ల ఆయన విధానం మనకు తెలిసి ఉండాలి. ప్రేమ దేవుని వల్ల ఆయన మాట మనకు తెలిసి ఉండాలి. ప్రేమ దేవుని వల్ల చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా బైబిల్ మనం ఆలోచించగలిగితే ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు దేవుడు మనకి నేర్పిస్తాడు ప్రేమ దేవుడు. ఎంతో అద్భుతమైన మాటలు దేవుడు మనకు నేర్పిస్తాడు ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు ఆలోచించగలిగితే ఆయన శరీరధారి అయిన దినములలో, యేసుక్రీస్తు ప్రభు వారి శరీరధారి అయిన దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను తాను మరణము నుండి రక్షింపగలవానికి ఆ మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూడండి, అంటే శరీరధారి అయిన దినములలో ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వలన దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ఔన్నత్యం, దేవుని యొక్క ఉన్నతమైన స్థితి మనం ప్రచరించగలం, చెప్పగలం ప్రేమ దేవుని వల్ల. కాబట్టి దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క పనిలో రోజు ఆదివారం కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దేవుని స్తుతించుకునే వారిగా, దేవుని మహిమపరిచే వారిగా ఉండాలని, అలాగే అట్టి రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించాలని, నీ కొరకు నా కొరకు మహిమలోకాలు విడిచిపెట్టి పాపలోకాలకు వచ్చి ఆయన పుట్టినప్పటి నుంచి కూడా శ్రమలు అనుభవిస్తూనే ఉన్నాడు. ఆ మాట మీరు అందరూ గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మాటను ముగిస్తున్న. రోజు ఆదివారం కనుక ఏ ఒక్కరు కూడా సొంత కార్యము చూసుకోకుండా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని కనపరిచే విధంగా ఉండాలని ఆశపడుతూ మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నామమున ఈ సమస్తము కూడా ఆయనకి మహిమ కలుగునుగాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మేము ఈ రోజు ఎలా ఉన్నామంటే కేవలం నీ దయాన్ని కృపని సంకల్పమే తండ్రి. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తిని మీ ముందుకు నడిపించండి. ప్రతి విషయంలో కూడా తోడుగా ఉండండి. ఈ మాటలను బిడ్డలు విని విడిచిపెట్టే వారికి కాకుండా విన్న మాట ప్రకారం మీ జీవితం ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ దేవా దేవా నిన్నే మహిమపరుస్తూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామం నీ ప్రార్థన నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మల నడి సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు ఇంతవరకు నడిపించినాడు కనుక ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయనకి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఆయన నామానికి మహిమ వచ్చే విధంగా మన జీవితాన్ని పెట్టుకుని మరొకసారి అందరికీ తెలియజేస్తూ నా మాట ముగిస్తున్నాను. ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం. God bless you.